రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు మనం చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 7 నుంచి అయితే పంపిణీ చేస్తున్నట్టుగా ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ఫిబ్రవరి 5న ఒక మీటింగ్ అయితే జరగబోతుందన్నమాట. ఫిబ్రవరి 5న మీటింగ్ తర్వాత సో ఫిబ్రవరి 7 నుంచి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నట్టుగా తెలంగాణ సర్కార్ అయితే చెప్తోంది. సో ఎందుకంటే ఈ పథకాలకు సంబంధించి ముందు రైతు భరోసాకు సంబంధించిన నిధులు అయితే విడుదల చేసిన తర్వాత ఈ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తామని చెప్తున్నారు. సో రేషన్ కార్డులు పంపిణీ చేసేందుకు ముహూర్తం అయితే ఫిక్స్ చేశారు. సో ఫిబ్రవరి నెలలో ఈ కార్యక్రమం అయితే స్టార్ట్ అవుద్దని చెప్పేసి చెప్పారనమాట. సో దీంతో రేషన్ కార్డుల కోసం చూస్తున్న వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా కార్డులో మార్పులు చేర్పులకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే మార్పులు అయితే చేస్తామని చెప్తుంది. సో ఇవన్నీ కూడా మనకి రేషన్ కార్డులకు సంబంధించి తొందరలోనే పంపిణీ అయితే చేయబోతున్నారన్నమాట. ప్రజలందరూ కూడా గమనించాలి. సో ఈ నేపథ్యంలో రేషన్ కార్డులకు సంబంధించి అయితే అంతకుముందు అయితే ఈ విధంగా పంపిణీ చేసేవారు. ఇప్పుడైతే రేషన్ కార్డులు అయితే మారిపోతున్నాయన్నమాట. కొత్త టైప్లో ఇవ్వబోతున్నారు. ఆధార్ కార్డు తరహాలో రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. ఇలాగైతే ఉండట్లేదు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.